I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
ఉన్న వేజెస్ కానీ వియత్నాంలో ఉన్న వేజ్ తక్కువ ఉంటుంది. So that is why the phones are made here. యూఎస్లో ఇచ్చే జీతాలు ఇస్తే ఆ ఫోన్కి డబుల్ the rate అయిపోతుంది. సో we cannot afford అని చెప్పి అక్కడ. సో ఆ దానికి ట్వీట్ చేసి నేను వాడిని ధమ్కి ఇచ్చాను, నేను అది చెప్పాను. టిమ్ కుక్ ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారండి from Apple side?
Yeah.
No. ఆయన షేర్ హోల్డర్స్ ఉన్నారు, వాళ్ళకి స్టేట్మెంట్ ఇవ్వాలి కదా, ఏం చెప్పలేదు. We are continuing because Apple డైరెక్ట్గా భారతదేశంలో ఫోన్ తయారు చేయవు. It's company called Foxconn well చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు చాలామందికి తయారు చేస్తారు ఫాక్స్కాన్ లాంటి కంపెనీ. సో వాళ్ళు చేస్తున్న పని వాళ్ళు చేస్తున్నారు. కానీ ట్రంప్ ధమ్కి ఇచ్చారు మోదీ గారికి, మోదీ గారు క్వైట్ అయిపోరు. అట్లా మనిషి కాదండి మనం. We are not Manmohan Singh. Pokhran blast చేయడానికి ట్రై అయినప్పుడు తెలిసినప్పుడు నరసింహరావు గవర్నమెంట్ కానీ మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ కానీ ప్లాన్ చేసినప్పుడు తెలిసిపోయింది యూఎస్కి. ఆలోచించండి, క్యాబినెట్లో డిస్కస్ చేయగానే వాళ్ళకి తెలిసిపోయింది that India is gonna conduct nuclear test, underground nuclear test. ఆపేశారు, ప్రెషర్ పెట్టేశారు. అదే టైంలో వాజ్పేయి గారు గవర్నమెంట్ వచ్చినప్పుడు చూడండి ఏం చేశారు. Kalamji was there, George Fernandes was there. క్వైట్గా చేశారు. రాత్రిపూట పనిచేసి పొద్దున ఏం లేకుండా పెట్టేశారు, మొత్తం సాఫ్ చేసేసి మళ్ళీ రాత్రి పనిచేసి మూడో నాలుగో రోజులో we had a first test and after the three days తర్వాత ఇంకో టెస్ట్ చేసాం మనం, చేసాం కదా. సో ఇది ప్రాబ్లం అన్నమాట వీళ్ళకి. సో వీళ్ళకి ఈ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళకి చెప్పడం చాలా ఈజీ. ప్రెషర్ పెట్టారు, ప్రెషర్ పెట్టారు, దానికోసం ఆపేసామని చెప్పేసి. ఎన్నిసార్లు యూఎస్ మన మీద ప్రెషర్ పెట్టారు మనకే తెలుసు. షిమ్లా అగ్రిమెంట్ ఎవరు చేయించారండి? ఇందిరాగాంధీతోని, జుల్ఫికర్ అలీ భుట్టోతోని. దానికన్నా ఒక సంవత్సరం ముందు బంగ్లాదేశ్ లిబరేట్ చేసిన మనిషిని వన్ ఇయర్ తర్వాత మొత్తం ఇచ్చిన ల్యాండ్లన్నీ మనం ఇచ్చుకోవాల్సి వస్తుంది, ఇంక్లూడింగ్ హాజీపీర్. పదహారు వందల square kilometers we return to Pakistan Shimla అగ్రిమెంట్లో. ఎందుకు ఇచ్చారంటే స్ట్రాంగ్ లేడీ, ఐరన్ లేడీ. ఎందుకంటే యూఎస్ డిక్టేట్ చేశారు, you have to give back this land అని చెప్పేసి. హాజీపీర్ అనేది చాలా పెద్ద హైట్లో ఉన్న మౌంటైన్. అది మన చేతిలో ఉంటే మన కార్గిల్ మనకే ఉంటుండే ఇప్పుడు దాకా. కానీ అప్పుడు కార్గిల్ జరిగిన వార్ జరగదు, కానీ we gave it away, ఇచ్చేసాం. అది చేసి చాలా తప్పులు ఉన్నాయి అట్లాంటిది. అప్పుడన్నీ మనం చెప్పుకొని వస్తే చాలా ఉన్నాయి. యూఎస్ ఇంటర్ఫియర్ చేసింది, కేజీబీ ఇంటర్ఫియర్ చేసింది దానికన్నా ఎక్కువ ఉంది. కేజీబీలో మిట్రోకిన్ ఆర్కైవ్ చూస్తే మీరు, one of the spies defected to U S, his name is Mitrokhin. ఆయన రాసిన ఒక పుస్తకం ఉంది మిట్రోకిన్ ఆర్కైవ్స్ అని చెప్పి. దాంట్లో ఓపెన్గా చెప్తున్నారు, ఇందిరాగాంధీ క్యాబినెట్లో ముగ్గురు మంత్రులు union ministers were K G B spies. K G B కోసం స్పైయింగ్ చేస్తున్న మనుషులు. వాళ్ళు ఏ క్యాబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకుంటే నెక్స్ట్ మినిట్ మాస్కోకి తెలిసిపోతుంది.
Yeah.
We are talking the Cold War days. ఆలోచించండి. సో మోదీ గారు ట్రంప్ చెప్పారని చెప్పి పడడం ఏం లేదండి. We will ఎప్పుడు ఆపాలని మనకు తెలుసు. We cannot continue. Me believe చేయరు, ఆఫ్టర్ the Bangladesh war మన కంట్రీ నాలుగు సంవత్సరాలు బ్యాంక్రప్ట్ అయిపోయిందండి. ఏం చేయక్కర్లేదు, మీ ఇందిరాగాంధీ గారు చేసినట్లనే మోదీ గారు చెప్పాలి, సరే యుద్ధం కావాలన్నా మీకు ఒక డెఫినెట్గా చేయదు, ఒక పని చేస్తాను, రేపటి నుంచి పెట్రోల్ ప్రైస్లు మూడు రూపాయలు పెంచేస్తాను, నాకు యుద్ధం నడిపించాలి కదా, డబ్బులు కావాలి కదా.
అవును అవును
అప్పుడు చూడండి, అప్పుడు మారిపోతుంది డైలాగ్. ఎందుకు యుద్ధం అవుతుంది, మూడు రూపాయలు పెట్రోల్ నేను కట్టాను, So every war comes with a price అంటారు. హ్యూమన్ ప్రైస్ ఉంటుంది, బడ్జెట్ ఉంటుంది, ఈ రెండు ఉండాలి. ఎందుకంటే మిసైల్ ఫైర్ చేస్తే ఒక్కొక్క మిసైల్కి ఎంత పడుతుంది? S four hundred one million dollar పడుతుంది. So you cannot afford it.
అవును.
So కావాలంటే నడిపిస్తాం, కానీ ఏమండి, what is the end? Russia Ukraine కొట్టుకున్నట్లు కొట్టుకుంటే పోతాం, వాళ్ళు మన మీద వేస్తారు, మనం వాళ్ళ మీద వేస్తాం, మళ్ళీ వాళ్ళు మన మీద వేస్తారు. చిన్నపిల్లల ఆట కాదు కదా. So you have to have that maturity. అదే మళ్ళీ రిటర్న్ అదే పాయింట్కి వస్తాను అనమాట. ఎమోషనల్ మెచ్యూరిటీ లేదు. ఏదైనా మన ఇంట్లో కూడా డిస్కస్ చేస్తున్నప్పుడు కూల్గా ఆలోచించాలి ఏదైనా కానీ.
హ్మ్.
And something similar should be done when you're dealing with politics also.
హ్మ్. So ఇప్పుడు మనం పాకిస్తాన్ నుంచి ఇక్కడికొచ్చిన వాళ్ళు అక్రమంగా ఉన్నారు, లేకుంటే వీసా గడువు ముగిసిపోయింది. ఇమ్మీడియేట్‌గా వాళ్ళని పంపించేసాము ఒక డెడ్‌లైన్ అనేది పెట్టుకొని. ఇప్పుడు అలాంటి గడువే మే ముప్పై వరకు ఉంది. వివిధ దేశాల నుంచి అక్రమంగా మన దగ్గరకొచ్చిన వాళ్ళు అథెంటిఫికే అథెంటిక్‌గా వాళ్ళు ఉంటే ఓకే. అదర్‌వైజ్ మీరు వెళ్ళిపోండి అనే మాట. ఇప్పుడు ఇక్కడ ఒక రకమైనటువంటి కాన్‌ఫ్లిక్ట్ ఏమైనా కనిపిస్తుందా? వివిధ దేశాల నుంచి వచ్చారు. అందులో చాలా వరకు రోహింగ్యాలు వీళ్ళంతా ఉన్నారు అందులో. వాళ్ళ మీద సర్జికల్ స్ట్రైక్ చెయ్యాలి అనేటువంటి ఒక మాట కూడా గతంలో వినిపించింది. సో ఇక్కడ ఇంటర్నల్‌గా ఇంతమంది ఉన్నారు అనుకున్నప్పుడు డీల్ చేయాల్సింది ఎలా అంటారు? స్ట్రాటజీ ఎలా ఉండాలంటారు?
మా యుఎస్ ఏం చేస్తున్నారండి? ఇల్లీగల్ వీసా పంపించేస్తున్నారు కదా అందరినీ.
అలాంటిది మనం ఇప్పటిదాకా చేయలేదు కదా అసలు.
చేయలేదు, అది ప్రాబ్లం మనది. మన నూట నలభై కోట్ల మంది పాపులేషన్ ఉన్న దాంట్లో సుప్రీంకోర్టు మొన్న చెప్పారు, మనం ధర్మశాల కాదు ఇది.
హ్మ్.
ఇదే రోహింగ్యాలు పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళలేదండి?
హ్మ్.
ఇదే రోహింగ్యాలు ఆఫ్ఘనిస్తాన్కి ఎందుకు వెళ్ళలేదండి? ముస్లిమ్స్ కదా వాళ్ళందరూ. సౌదీ అరేబియా తీసుకోవాలి ఉండే వాళ్ళని, యూఏఈ తీసుకోవాలండే, open arms please come. Qatar, ఖతార్లో వీళ్ళు టెర్రరిస్ట్ లీడర్స్ అందరూ అక్కడే కూర్చుంటారు. ముస్లిం బ్రదర్హుడ్ కానీ, ఐసిస్ కానీ, అల్ఖైదా కానీ, హమాస్, వీళ్ళందరూ ఖతార్ తీసుకోవాలి ఉండే. బహరీన్ తీసుకో, ఓపెన్గా యాక్సెప్ట్ చేయాలి, రండి మీరు రోహింగ్యా ముస్లిం, మాదే ముస్లిమ్స్, we are same.
హ్మ్.
వాళ్ళు తీసుకోకుండా భారతదేశంలో వచ్చి కూర్చున్నారు ఎందుకండి? నాకు అర్థం కాదు. అండ్ పంపిస్తే వీళ్ళేమో కాలిన్ గన్సాల్విస్ లాంటి వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి బోట్లో తీసుకెళ్ళి అండమాన్లో తీసుకెళ్ళి థాయిలాండ్ దగ్గర పడేశారు, మయన్మార్ దగ్గర పడేశారు అంటున్నారు. మన దేశంలో ఇల్లీగల్గా వచ్చారు మీరు, లీగల్గా రాలేదు. యుఎన్హెచ్సిఆర్ కార్డ్స్ ఇచ్చారు, U N United Nation Human Right Commission, కానీ we are not a signatory to that commission, మేము యాక్సెప్ట్ చేయం వారు. యాక్చువల్లీ ఇదే సుప్రీంకోర్టు రెండు నెలల ముందు రోహింగ్యా పిల్లలకి అడ్మిషన్ ఫ్రీగా ఇవ్వాలని చెప్పి ఢిల్లీ స్కూల్స్కి ఆర్డర్ ఇచ్చారు.
హ్మ్.
మన పిల్లలకి లేదు, ఇండియన్ పిల్లలకి ఆట వాళ్ళు అసలు పట్టించుకోరు. రోహింగ్యా పిల్లలకి అడ్మిషన్ అని చెప్పి సుప్రీంకోర్టు, కానీ వాళ్ళ మాట తీర్పు అంతా మారిపోయింది ఎక్కడ ఈ కాన్ఫ్లిక్ట్ మొదలైన తర్వాత. మన తమిళ్ తమిళనాడు మన శ్రీలంక నుంచి ఒక శ్రీలంకన్ వచ్చింది, మనం పట్టుకొని జైలు వేసేసి ఉండే ముందు ఫస్ట్ ఇల్లీగల్గా ఎల్ ఎల్టీటీ మెంబర్ ఉండే, మళ్ళీ మన పిఎంఎల్ఏ అంత పిఎంఎల్ఏ కాదు, he was under nothing N S A, he was arrested and put in jail in Tamil Nadu jail వేశారు. పది సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. ఇప్పుడు బయటకు వచ్చేయమంటున్నా అంటే నన్ను అక్కడ పంపించకండి, నేను ఇండియాలో ఉండిపోతా అంటున్నాను.
హ్మ్. హ్మ్.
Supreme Court sir nothing doing, next బోట్లో తీసి నెక్స్ట్ షిప్లో చేసి నెక్స్ట్ ఫ్లైట్లో తీసి పంపించేసాను ఇక్కడ.
సో ఇది మన దేశం అండి. మన షుడ్ నూట నలభై కోట్ల మందిలో మినిమం క్యాల్కులేషన్ ప్రకారం, and this is not me, this is as per news channels and మిగతా రిపోర్ట్ ప్రకారం, మన దగ్గర ప పన్నెండు నుంచి పద్దెనిమిది కోట్ల మంది ఇల్లీగల్ సిటిజన్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నిన్న చూడండి, హైదరాబాద్లో ఒక హాస్పిటల్ నుంచి ఒక్క హాస్పిటల్ నుంచే బర్త్ సర్టిఫికెట్లు తయారు చేసుకున్నారంట, పద్దెనిమిది దొంగ సర్టిఫికెట్లు. డెలివరీ ఎట్ హోమ్ అని చెప్పి ఇంకో పన్నెండు సర్టిఫికెట్లు తయారు చేసుకున్నారంట. ఎట్లా చేశారండి?
హ్మ్.
Who are the certificate made for?
ఎవరు వెనకాల ఉన్నారు?
ఇక్కడ పిల్లలు పుట్టలేదు, మీరు ఎవరి కోసం తయారు చేస్తున్నారు? ఎందుకంటే అదే బర్త్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి ఆధార్ కార్డు తయారు చేసుకుంటారు, దాని తర్వాత రేషన్ కార్డు తీసుకుంటారు, దాని తర్వాత ఓటర్ ఐడి తీసుకుంటారు పద్దెనిమిది కావని. పుల్వామా జరిగిన తర్వాత, ఫస్ట్ అటాక్ జరిగిన తర్వాత తెలిసి పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు అందరూ పంపించారు ఇక్కడ షార్ట్ టర్మ్ వీసాలు వచ్చిన వాళ్ళు. అప్పుడు తెలిసింది అక్కడి నుంచి పెళ్లి చేసుకొని ఇక్కడ వచ్చి ఇరవై రెండు మంది వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళందరూ గ్రాండ్ మదర్స్ అయిపోయారు. ఆ ఇంట్లో ప వెయ్యి ఎంత పన్నెండు పన్నెండు వందలు పదమూడు వందలు పిల్లలు ఉన్నారంట ఆ ఏరియాలో అంతా కలిసి
హ్మ్. హ్మ్. థర్డ్ జనరేషన్ కూడా వచ్చేసింది అక్కడ.
వచ్చేసిందంట. ఆలోచించండి, we are not a Dharamshala, sorry. మన పాపులేషన్ మన మన పెద్ద హెడేక్ మనకి. వీళ్ళకి తిండి ఎందుకు పెట్టాలండి మనం? ఫ్రీ రేషన్లు ఎందుకు ఇవ్వాలండి వీళ్ళకి? వాళ్ళ దేశం ఉన్నారు, వాళ్ళు అక్కడ వెళ్ళనియండి.
హ్మ్.
We don't want. First of all ఇది అస్సాంలో జరిగింది, మీకు గుర్తుంటుంది. అస్సాంలో పెద్ద అజిటేషన్ జరిగింది when Rajiv Gandhi was the prime minister. Assam All Assam Students Union వాళ్ళు అక్కడి నుంచి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఈవెన్ హిందువులు కూడా, వాళ్ళు ముస్లిమ్స్ వస్తారు కదా, హిందువులు మీద వ్యతిరేకించారు వాళ్ళు.
ఆ!
మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు?
హ్మ్.
భారతదేశంలో ఇంకా మిగతా స్టేట్స్ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళొచ్చు కదా మీరండి. అస్సాంలో ఇరవై ఒక కాన్స్టిట్యున్సీలో డెమోగ్రఫీ మారిపోయిందండి సడన్గా.
అవును.
హిందూ మెజారిటీ ఉన్న కాన్స్టిట్యున్సీ ముస్లిం మెజారిటీ అయిపోయింది. మన ఏఐయుడిఎఫ్ పార్టీ అక్కడి నుంచే ఫామ్ అయింది, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కలిపి. వాళ్ళకు వాళ్ళకి ఇప్పుడు పార్లమెంట్ సీట్ ఉంది, వాళ్ళకి అసెంబ్లీ సీట్స్ ఉన్నాయి, గెలిచారు వాళ్ళ సీట్లన్నీ.
హ్మ్. మెజారిటీ అయిపోయారు.
వాళ్ళు ఎట్లా అయ్యారండి అది? సో మీరు బంగ్లాదేశ్ నుంచి వచ్చి సెటిల్, సరే కట్ ఆఫ్ డేట్ పెట్టాం, దాని తర్వాత ఇంత పెద్ద గొడవ అయిన తర్వాతనే రాజీవ్ గాంధీ అగ్రీ చేశారు. In fact National Register for Citizens, N R C N R C అని మాట్లాడుతూ ఉంటాం, ఓవైసీ అంటారు ఎన్ఆర్సీ వచ్చేది నేను చూసుకుంటా అది అని. ఇదే ఎన్ఆర్సీ అస్సాంలో ఇంప్లిమెంట్ చేశారు కండి. ఎవరు ఇంప్లిమెంట్ చేశారు? రాజీవ్ గాంధీ. అది ఎవరు చేయించారు? సుప్రీంకోర్టు. కంపల్సరీగా ఎన్ఆర్సీ పెట్టాలన్నారు. లిస్ట్ ఆఫ్ సిటిజన్స్ కావాలి మాకు, దీంట్లో లేని వాళ్ళు అందరూ పంపించేసేయండి.
హ్మ్.
అప్పుడు ఎవరో వచ్చి చెప్పారు జాకీర్ హుసేన్ గ్రాండ్ సన్ కూడా ఈ లిస్ట్లో లేరు, ఆయన నాన్ రెసిడెంట్ ఇండియన్, ఇండియన్ కాదని చెప్పేసిన. Correct, Zakir Hussain was not. అది పెద్ద కాంట్రవర్సీ ఇంకోటి ఉంది. మన మన ఫస్ట్ మన ఈవెన్ ఇండిపెండెన్స్ మూవ్మెంట్ని కూడా చూసి చాలామంది బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, మన దగ్గర మినిస్టర్లు అయ్యారు మన దగ్గర.
హ్మ్.
సో this is వాళ్ళు రోహింగ్యా ఇల్లీగల్, సింపుల్. వచ్చారు, మీరు ఒక సంవత్సరం ఉండండి, దాని కావాలంటే దాని తర్వాత వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మా దగ్గర మాకు రెస్పాన్సిబిలిటీ లేదు. లేదు మమ్మల్ని అక్కడ తీసుకెళ్తే వాళ్ళు చంపేస్తారు, that is your problem, నా ప్రాబ్లం కాదండి అది.
హ్మ్.
మీరు మీ పాలిటిక్స్ మీరు ఆడుకుంటున్నారు, మాకు తెలియదు అదంతా. మనకి ఇనఫ్ హెడేక్స్ ఉన్నాయి ఇక్కడ.
పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు, పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళకి, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళ హిందువులకి, మిగతా కాన్ పార్సీస్ కానివ్వండి, జైన్స్ కానీ, క్రిస్టియన్స్కి మనం సపరేట్గా సిఏ తయారు చేసాం కదా. ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా వాళ్ళు వచ్చి సిటిజన్షిప్ తీసుకోవచ్చు ఎప్పుడైనా, ఇప్పుడు కూడా తీసుకోవచ్చు. ముస్లిమ్స్ కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
అద్నాన్ సామికి సిటిజన్షిప్ ఇచ్చామా, ఇది పాకిస్తానీ.
అవును. అవును.
ఆ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది ఒకటి, దాని తర్వాత గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అన్ని చూసుకొని సిటిజన్షిప్ ఇస్తారు. సో రోహింగ్యాలు పంపించాల్సింది చాలా క్లియర్ స్ట్రాటజీ, అంటే దీనిలో డౌటే లేదు. రోహింగ్యా అని కాదు, ఎవరైనా కానివ్వండి, బంగ్లాదేశ్లో ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కానీ, if they're illegally staying here వాళ్ళని రిటర్న్ పంపించాల్సింది. ట్రంప్ చేస్తున్నారు, ఇప్పుడు యూకే చేస్తున్నారు, అందరు చేస్తున్నారు.
హ్మ్. సో సురేష్ గారు, ఇక్కడే రెండు మూడు రకాలుగా డౌట్స్ వస్తున్నాయి. ఒకటేమో ఆపరేషన్ సింధూర్ అని పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంపుల మీద అటాక్ చేశాం. ఇక్కడ ఉన్నటువంటి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని పంపించేయాలి అనేది చూస్తున్నాం. బట్ ఇక్కడే మన దేశం వాళ్ళే అయినప్పటికీ కూడా వాళ్ళని నక్సల్స్, మావోయిస్టులు అని పేరు చెప్పి ఆపరేషన్ కగార్ పేరుతో వాళ్ళని ఎందుకు మట్టు పెడుతున్నాము? వాళ్ళు మన వాళ్ళే కదా, మన దేశస్తులే కదా, అయినప్పటికీ వాళ్ళని చంపాల్సినటువంటి అవసరం ఏముంది? వాళ్ళని కూడా తీవ్రవాదుల్లాగా ఎందుకు ట్రీట్ చేస్తున్నారు మన దేశం వాళ్ళే అనేటువంటి కామెంట్ ఉంది.
అల్మేటి మాధవ్ రెడ్డి గారిని ఎవరు చంపారండి? శ్రీపతిరావు గారిని ఎవరు చంపారండి? Complete Madhya Pradesh leadership, Congress leadership నలభై ఐదు మందిని ఎవరు చంపారండి? అరవై నాలుగు సిఆర్పిఎఫ్ సోల్జర్స్ని ఎవరు చంపారండి? అప్పుడు చంపినప్పుడు ఈ క్వశ్చన్లు ఎవరు అడగలేదండి, ఆ ప్రశ్నలు ఎవరు అడగలేదు ఆ టైంలో. వాళ్ళు చంపినప్పుడు ప్రాబ్లం లేదు, నక్సలైట్స్ క్లాస్ ఎనిమీ కానీ బూర్జువా.
స్వాధీనం చేసుకోవాలి. ఈ ఒక ఎమోషన్ని క్రియేట్ చేసింది ఆ అట్మాస్ఫియర్ ఎందువల్ల అంటారు?
సి ఇప్పుడు ఏమైపోతుందంటే ఇది ఒకటే ఇష్యూ కాదు, క్రికెట్ మ్యాచ్ నడుస్తున్నప్పుడు ఇదే ఇష్యూ ఉంటుంది.
హ్మ్.
ఒక క్రికెట్ మ్యాచ్ ఓడిపోతే సంగతి అంతే, వీళ్ళందరూ కలిసి ధోని మీదనో కెప్టెన్ ఎవరున్నారు విరాట్ కోహ్లీ లేకుంటే రోహిత్ శర్మ ఇవే పడతారు వీళ్ళందరూ కలిసి. సో మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే, నేను చెప్పాను చూడండి, మన దగ్గర డ్రాయింగ్ రూమ్లో కూర్చొని ఐపీఎల్ చూసుకుంటా ధోని దగ్గర బ్యాటింగ్ ఎట్లా చేయాలని చెప్తారు మన వాళ్ళు.
True.
They are all expert. ఒక వీక్ బడ్జెట్ వచ్చినప్పుడు అందరు ఫైనా బడ్జెట్ ఎక్స్పర్ట్స్, ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. క్రికెట్ మొదలైతే అందరు క్రికెట్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. దాని తర్వాత ఇప్పుడు యుద్ధం వచ్చినప్పుడు అందరు యుద్ధం అన్ని వార్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. మీరు కూర్చొని మోదీ గారికి అడ్వైస్ ఇవ్వక్కర్లేదు. మీరు చూసుంటారు, పెహల్గాం జరిగిన తర్వాత ఐదు రోజుల తర్వాత చాలామంది నా దగ్గర స్టూడియోస్లో అడిగారు ప్రశ్న, మోదీ గారు అంటే ఏం చేయట్లేదు.
హ్మ్. ఎందుకంత సైలెంట్‌గా ఉన్నారు?
హిందీలో అడిగారు నా దగ్గర, మోదీ బాంబ్ క్యో నహీ దాల్ రా.
ఆ!
నేను చిన్నపిల్లల ఆట కాదు ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లానింగ్ ఉండాలి, దీనికి ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఎక్కడెక్కడ వాళ్ళ టెర్రర్ క్యాంప్స్ ఉంది, వాళ్ళ దగ్గర ఇరవై నాలుగు టెర్రర్ క్యాంప్స్ ఉంది పాకిస్తాన్. మనం కొట్టింది ఏడే, ఏడు నుంచి తొమ్మిది, దాంట్లో పద్నాలుగు మిసైల్ యూస్ చేసాం మనం.
హ్మ్.
ఒక స్పాట్లో మనం మూడు సార్లు కొట్టాం. మీరు చూసుంటారు ఆ వీడియో వాళ్ళు చూపించిన దాంట్లో.
అవును.
సో ఆ పరిస్థితికి రావాలంటే పద్నాలుగు, మీరు గుర్తుంటుంది మన ఉరి జరిగిన తర్వాత సర్జికల్ స్ట్రైక్స్ తొమ్మిదో రోజు జరిగింది.
హ్మ్.
పుల్వామా జరిగిన తర్వాత బాలాకోట్ స్ట్రైక్ పదమూడవ రోజు చేసాం.
ఈసారి పద్నాలుగో రోజు చేసాం. టైం అన్నిటికీ ప్లానింగ్ ఉంది, ఎందుకంటే వాళ్ళు రెడీగా కూర్చున్నారు అక్కడ.
హ్మ్.
పహల్గామ్ కాగానే మోదీ ఇండియా అటాక్ చేస్తారని వాళ్ళకి తెలిసిపోయింది, టెర్రరిస్ట్ కానివ్వండి, పాకిస్తాన్ ఆర్మీ. కానీ ఒక వారం తపాకి కూర్చుని తుపాకీ కూర్చుని పట్టిన మనిషి ఒక వారం తర్వాత అంటాడు, ఏంటి ఎవరు రావట్లేదు, ఇది బోర్ కొడుతుంది కదా, మనం ఎన్నో ఎంత కూర్చోవాలి చెప్పేసి పక్కన రిలాక్స్ అయిపోతారు.
హ్మ్.
ఆ టైంలో కొట్టాలి.
హ్మ్.
That is very important. Sun Tzu అని చెప్పి చైనీస్ ఫిలాసఫర్ ఉన్నారు, చాలా ఫేమస్, మీరు చదువుంటారు.
అవును.
ఆర్ట్ ఆఫ్ వార్ అని ఒక బుక్ రాశారు.
యాహ్! సో
దాంట్లో he always says you should catch the enemy unprepared.
హ్మ్.
చాలా ఇంపార్టెంట్. ప్రిపేర్డ్ ఉన్నప్పుడు మనం మిసైల్ ఫైర్ చేస్తే వాళ్ళు ఫైర్ చేస్తారు, మనకేం అడ్వాంటేజ్, మళ్ళీ మన మీద ధ్వంసం ఇంకా ఎక్కువైపోతుంది. సో వాళ్ళు you should మొత్తం ప్లానింగ్ చేసుకున్న తర్వాత డీటెయిల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మనం కరెక్ట్గా హిట్ చేసాం. వాళ్ళు కూడా అడ్మిట్ చేస్తున్నారు ఇంతమంది చనిపోయారని చెప్పి.
హ్మ్.
ఒక ప్లేస్లో అయితే ఏదో మస్జిద్ లోపల మహిళలు పిల్లలు అందరు చనిపోయారు అన్నారు. రాత్రి ఒంటి గంటకు ఈ మహిళలు పిల్లలు మస్జిద్ లోపల ఏం చేస్తున్నారండి?
ఎందుకున్నారక్కడ?
అక్కడే మీకు క్వశ్చన్ వచ్చేది. It was not a masjid, మస్జిద్ పేరు పెట్టుకున్నారు అంతే.
హ్మ్.
ఆ మస్ అది ప్లేస్ చూడండి, అది ఇప్పుడు మీరు గూగుల్కి వెళ్ళి ఆ మస్జిద్ పేరు కొడితే పర్మనెంట్లీ క్లోజ్డ్ అని వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో మొన్న కూడా పాకిస్తాన్ చీఫ్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి మేము మళ్ళీ మస్జిద్ని కట్టేస్తాం మళ్ళీ మొత్తం, అంటే వచ్చిన ఫండ్స్ ఐఎంఎఫ్ దగ్గర నుంచి ఫండ్ దీనికి వాడుకుంటారు వాళ్ళు. ఇక మనకు ప్రాబ్లం లేదు, వాళ్ళు ఏమని చేసుకోవచ్చు. ప్రాబ్లమ్ is Pakistan ఆర్మీకి సర్వైవ్ చేయడానికి టెర్రరిజం కావాలి వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు కాదు, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్న పని వాళ్ళది. ఆఫ్ఘనిస్తాన్లో టెర్రరిస్ట్ని తయారు చేయడం, ఐస్ ఫస్ట్ ఐసిస్, దాని తర్వాత అల్ ఖైదా, ఫస్ట్ తాలిబాన్, అల్ ఖైదా, ఐసిస్, దాని తర్వాత మొత్తం ధ్వంసం అయిన తర్వాత ఇప్పుడు తాలిబాన్ టేక్ ఓవర్ చేసుకున్నారు ఆఫ్ఘనిస్తాన్. సోవియట్స్ పారిపోయారు, మరి తర్వాత యూఎస్ పారిపోయారు, నేటో పారిపోయారు. ఇప్పుడు ఎక్కడ పంపించాలి టెర్రరిస్ట్ అంతని?
హ్మ్.
ఎక్కడో వాడుకోవాలి కదా. నేను ఎప్పుడు దీన్ని భస్మాసుర్ ఎఫెక్ట్ అని చెప్తాను. దీన్ని భస్మాసురికి వరం ఇచ్చిన తర్వాత టెస్ట్ చేయడానికి శివ భగవాన్ తల మీద పెడదాం అనుకున్నారు. పాకిస్తాన్ సంగతి అంతే. ఇప్పుడు పాకిస్తాన్ తల మీద తెహరీకా తాలిబాన్ వచ్చి కొడుతున్నారు, అటువైపు నుంచి బలూచిస్తాన్ వాళ్ళు కొడుతున్నారు, ఇటువైపు టెర్రరిస్ట్ కూర్చున్నారు.
హ్మ్. యాహ్!
వాళ్ళు అంటున్నారు మనం ఇండియాకి పోకపోతే మేమేం చేయాలంటున్నారు ఇక్కడ అన్ని.
ఏం పనుంది మాకింకా?
సో they are surviving దానికోసం. నిజండి పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ పొలిటీషియన్స్ అందరూ వచ్చేది పంజాబ్ నుంచి, పాకిస్తాన్ పంజాబ్ నుంచి నైంటీ పర్సెంట్ వాళ్ళు. ఒక ఎక్సెప్షన్ ఇమ్రాన్ ఖాన్ అట్లాంటి వాళ్ళు ఉండొచ్చు, కానీ మిగతా అందరూ అక్కడి నుంచి వస్తారు. వీళ్ళొక మాఫియా, వాళ్ళు అక్కడే ఎన్షూర్ చేసుకుంటారు ఈ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళే.
హ్మ్.
మీరు ఎప్పుడైనా ఖైబర్ పఖ్తూన్ఖ్వా లేకుంటే బలూచిస్తాన్ నుంచి ఒక ప్రధానమంత్రి, ఒక ఆర్మీ చీఫ్ పేరు విన్నారా? ఎప్పుడు లేదు.
లేదు.
వీళ్ళు అక్కడి నుంచి ఉంటారు. సో వీళ్ళని మనం ఈసారి కొట్టినప్పుడు బహావల్పూర్ కొట్టాం మనం, which was a very emotional hit for them.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు మనం కొడతామని. పాకిస్తాన్ వైపు, అది కూడా పాకిస్తాన్ పంజాబ్లో అటాక్ చేయడం అని చాలా వాళ్ళు ఎప్పుడు వాళ్ళ డ్రీమ్స్లో కూడా కళ్ళు కూడా రాదు వాళ్ళకి. కొట్టాం మనం, అదొక సైకలాజికల్ బ్లో ఉండేవారు. దాని తర్వాత మీకు తెలుసు రెస్ట్ ఆల్ is history అని చెప్పేటట్లు మనం చాలా కొట్టాం. దాని తర్వాత వాళ్ళు వచ్చి మన దగ్గర మనం విరామణ చేసుకుందాం, మనకు ఇప్పుడు ఒక ఒప్పందం లాగా చేసి, ఒప్పందం ఎక్కడ సైన్ చేయలేదు, we are not signed any agreement.
హ్మ్.
కానీ ఇప్పటికి ఒక స్టేల్ మేట్.
ఇప్పుడేం లేదు, ఒక టైం అవుట్ అంటారు ఫుట్బాల్లో, టైం అవుట్ తీసుకున్నాం.
హ్మ్.
అది ఐదు నిమిషాలు ఉండొచ్చు, ఐదు రోజులు ఉండొచ్చు, ఐదు నెలలు ఉండొచ్చు, ఐదు సంవత్సరాలు ఉండొచ్చు. ఏ రోజు మన మీద నెక్స్ట్ దాడి జరిగిందో ఆ రోజు మనం we will hit back. ఇప్పుడు పహల్గామ్ జరిగి ఆల్మోస్ట్ నెల కాబోతుంది. మీరు చూడండి, ఒక్క అటాక్ కూడా మనమే జరగలేదు.
హ్మ్.
జరిగితే Modiji will give next authorization, కొల్లి కొట్టండి ఈసారి అని చెప్పేసి. ఆల్రెడీ వాళ్ళ చాలా మటుకు ధ్వంసం చేసాం, వాళ్ళ అవాక్స్ని ధ్వంసం చేసాం, వాళ్ళ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ని ధ్వంసం. వాళ్ళు కూడా చాలా మటుకు కాంట్రవర్సీ క్రియేట్ చేశారు. మేము రఫాల్ ఐదు రఫాల్, ఒక రఫాలు, మూడు సుఖాయిలు, రెండు మిగ్లు కొట్టి పడేసామని చెప్పేసి. నిన్ననే Government of India detail statement ఒకటి ఇష్యూ చేశారు through Press Information Bureau. And వాళ్ళ లాంగ్వేజ్లో ఒక ఎయిర్క్రాఫ్ట్ అంటే అసెట్ అంటారు దాన్ని.
హ్మ్.
All our assets are intact అని చెప్పి పెద్దగా సపరేట్గా ఇచ్చారు వాళ్ళకి బాక్స్ లైన్లో. మనది ఒక్క ఎయిర్క్రాఫ్ట్ కూడా పోలేదు, ఒక ఎయిర్ఫీల్డ్ కూడా అటాక్ కాలేదు. దానికోసం మీరు చూసుంటారు, మోదీ గారు కాగానే, ఈ సీజ్ ఫైర్ కాగానే మోదీ గారు ఫస్ట్ విజిట్ ఆదంపూర్కి వెళ్ళారు. Adampur second biggest air force base మనది. ఎందుకు వెళ్ళారంటే వీళ్ళేం చెప్పారు, మేము ఆదంపూర్ మీద మిసైల్ కొట్టాం పాకిస్తాన్ వాళ్ళు అన్నారు, మొత్తం ధ్వంసం చేసాం, అక్కడ ఎస్యూ ఫోర్ హండ్రెడ్ని ధ్వంసం చేసి అక్కడ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ అన్ని పోయిందని. మోదీ గారు వెళ్ళి నిలబడి, ఆప్టిక్స్ అంటారు మన ఇంగ్లీష్లో, లెఫ్ట్ షోల్డర్ మీద ఎస్యూ ఫోర్ హండ్రెడ్, రైట్లో ఒక మిగ్ నిలబడింది, MiG twenty nine.
కనిపిస్తోంది.
That is optics. Modi గారు వచ్చింది ఆయన నార్మల్ ఎయిర్క్రాఫ్ట్లు కాదు, మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్లు ల్యాండ్ అయ్యారు. అంటే runways working, systems are working, లేకుంటే ల్యాండ్ గారు గారు. అదే టైంలో Pakistan army chief, Pakistan prime minister మన ఏదో వాళ్ళ బేస్కి వెళ్ళారు.
హ్మ్.
ఎయిర్ ఫోర్స్ బేస్కి వెళ్ళలేదు, ఆర్మీ బేస్కి వెళ్ళారు. అది కూడా ఎట్లా వెళ్ళారు, జీపు కార్లో జీప్లో వెళ్ళారు.
హ్మ్.
That means వాళ్ళ దగ్గర ఉన్న ఎయిర్ ఫోర్స్ బేస్ ధ్వంసం అయిపోయింది, అక్కడ ల్యాండ్ చేయలేమని చెప్పి చాలా క్లారిటీ వచ్చేస్తున్నారు. సో యుద్ధం అనేది మన వాళ్ళు కూడా they should allow political ఎస్టాబ్లిష్మెంట్ని వాళ్ళ పని చేయనియండి, వాళ్ళకి తెలుసు ఏం చేయాలని చెప్పి. విక్రమ్ మిస్రీ గారి మీద చేసిన దాడి I think మన దేశంలో ఒక కల్చర్ అయిపోయింది.
యాహ్!
ఎవరైనా మీ మీ ఒపీనియన్కి వ్యతిరేకంగా ఏమైనా చెప్పారంటే వాళ్ళ మీద ట్రోల్ చేస్తారు. He is only a messenger. ఆయన ఒక స్టేట్మెంట్ తీసుకొచ్చి చెప్పారు అంతే, ఆయన కాదు డిసైడ్ చేసింది, పొలిటికల్ లీడర్షిప్ డిసైడ్ చేశారు.
హ్మ్. ట్రూ.
He is a messenger. ఇంగ్లీష్లో అంటారు ఇప్పుడు don't shoot the messenger అని. మనం చేసిన పని అది, మనం తెలియదు. Of course his daughter used to represent రోహింగ్యాని represent చేస్తుందంటే అది ఇంకో పొలిటికల్ కేసు, అది డెఫ్ సపరేట్. చాలామంది పిల్లలు ఇప్పుడు మన కూతురు కానీ కొడుకులు కానీ వాళ్ళ వాళ్ళ ఫిలాసఫీ ఉంటుంది వాళ్ళకి, మనం ఆపలేం వాళ్ళని. దాన్ని బట్టి మన పేరెంట్స్ మీద ఎందుకు పడ్డాలి అది.
హ్మ్. హ్మ్.
కోర్స్ అమ్మాయి మీద కూడా దాడి చేశారు, చాలామంది ట్రోల్ చేశారు, ఆమెని మళ్ళీ ఆమె అకౌంట్ ప్రైవేట్ చేసేసింది.
సోఫియా మీద కూడా.
కానీ ఇది మెచ్యూరిటీ లేదు. ఇక్కడ కూడా చూపి ఈ సోషల్ మీడియా ప్రాబ్లం ఏంటి, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మీరు వాట్సాప్లో ఒక మెసేజ్కి పది రూపాయలు అనే కండిషన్ పెట్టండి, రేపటి నుంచి మొత్తం వాట్సాప్ మెసేజ్లు బంద్ అయిపోతాయి.
ఆగిపోతాయి అన్నీ.
అందరూ ఇప్పుడు ఫ్రీ ఉందని చెప్పి జియో వచ్చి ఇంత ఫ్రీ డేటా ఇచ్చిన తర్వాత ఏం చేయాలని తెలియదు.
ఐదు నిమిషాలు దొరికితే ఏదో వీడియో చూస్తుంటారు మన వాళ్ళు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మెట్రో చూడండి, వర్క్ సైట్కి వెళ్ళండి, ఇది ప్రాబ్లం అన్నమాట.
హ్మ్.
ఏదో వీడియోలు పొద్దున్న సాయంత్రం దాకా ఫార్వర్డ్ చేస్తూనే ఉంటారు. ఒక్కటే వీడియో మీ వంద చోట్ల నుంచి వస్తుంది మీకు.
అవును.
ఎందుకంటే ఆ వాడడానికి మీకు తెలియట్లేదు, మెచ్యూరిటీ లేదు దాంట్లో. ఇప్పుడు నాకు కూడా వస్తుందండి, మీకు చెప్పినట్టు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒక ఇరవై మీడియా గ్రూప్స్ ఉంది, దాన్ని అందరూ వీడియోలు పడేస్తున్నట్టు పొద్దున్న నుంచి వస్తే డిలీట్ చేసుకుంటూ వెళ్ళిపోతాను నేను.
హ్మ్.
కానీ కొన్ని సైట్స్, కొన్ని గ్రూప్స్ ఉన్నాయి వేరే నో సీరియస్ డిస్కషన్.